कहाँ से आ रहे? दिल्ली। एक मिनट बात कर सकते हैं? ఏక్ మినిట్, వన్ మినిట్. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్నారు కదా బ్యాక్ సైడ్, ఇదిగోండి వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి దేవఘర్ వెళ్తున్నారు. వీళ్ళని వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ కూడా బోల్బమ్ అంటారు. సో వీళ్ళు వచ్చేసి వంద కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్ల వరకు నడుచుకుంటూనే వెళ్తారు ఇలా కంటిన్యూస్గా. అలాగే ఆ బ్యాక్ సైడ్ అక్కడ నుంచి వస్తున్నారు కదా ఆరెంజ్ కలర్, వీళ్ళంతా కూడా వీళ్ళు కూడా బోల్బమ్ అంటారు. అలాగే ఇందులో రెండు గ్రూపులు ఉన్నాయి, బోల్బమ్ ఒకటి, డాక్ బొమ్మ ఒకటి. సో డాక్ బొమ్మ అనే వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా ఎక్కడ ఆగకుండా నడుస్తుంటారు నైట్ అయినా కూడా. ఈ బో వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఆగుతూ ఆగి ఆగి వెళ్తుంటారు, వీళ్ళు వీళ్ళని బోల్బమ్ అంటారు. సో ఆ మెరూన్ కలర్ డ్రెస్ వచ్చేసి వేసుకున్న వాళ్ళు ఏంటంటే డాక్ బొమ్మ అంటారు. సో వాళ్ళని నేను చూపిస్తాను, ఇదిగోండి ఇతనే డా డాక్ బొమ్మేనే, ఏ ఏ డాక్ బొమ్మ ఏ జారా ఏ డాక్ బొమ్మ బోల్తే వేసుకో, వీళ్ళని డాక్ బొమ్మ అంటారు. ఇదిగోండి వెళ్తున్నాడు కదా వెనక నుంచి రెడ్ కలర్, సో అతన్ని డాక్ బొమ్మ అంటారు. సో చూడండి ఇక్కడ, సో చూడండి ఇదిగోండి ఇతను వీళ్ళని డాక్ బొమ్మ అంటారు. అంటే వీళ్ళు ఎక్కడ కూడా ఆగకుండా కంటిన్యూగా అలా నడుచుకునే వెళ్తారు, నైట్ అయినా కూడా, ఇంకా ఫుడ్ అయినా కూడా నడుచుకుని తింటూ అలా వెళ్తారు. ఎక్కడైనా సరే దాహం వేస్తే నీళ్ళు తాగేసుకుంటూ అలా నైట్ నైట్ నడుచుకుంటూనే వెళ్తారు. సో వాళ్ళని డాక్ బొమ్మ అంటారు. సో ఇదిగోండి ఇక్కడ నుంచి యాక్చువల్లీ చాలా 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 పెద్ద ఒక గుంపులా వెళ్తున్నారు జనాలు అయితే.
आपके नाम क्या है?
ఈవిడొచ్చేసి jharkhand నుంచి వచ్చింది ఇక్కడ సుల్తాన్ గంజ్కి, బీహార్లో సుల్తాన్ గంజ్కి.
रीना भारती। jharkhand कहाँ से आ रहे हैं आप?
సో బీహార్లో సుల్తాన్ గంజ్ నుంచి ఈవిడ ఇప్పుడు దేవఘర్కి బీహార్ బార్డర్ క్రాస్ చేసుకుని వెళ్తున్నారంట, hundred one twenty kilometres.
टाटा से, टाटा जमशेदपुर से। और इसको क्या बोलते हैं इसको?
So ఇంతవరకు లే మనం జెంట్స్ మాత్రం చూసాం, జెంట్స్ బట్ ఇక్కడ లేడీస్ అండ్ లేడీస్ నడుచుకుని వంద కిలోమీటర్లు వెళ్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు.
कामर। और ये कहाँ कहाँ जाते हैं? देवघर। कितना किलोमीटर ऐसे पैदल में जाते हैं?
సో దీనికోసమైనా మన వీడియోని షేర్ చేయండి, ఎక్కువగా లైక్ చేయండి, అలాగే ఇండియన్ కల్చర్ని ఇంకా వైరల్ వైరల్ అయ్యేటట్టు చేయండి.
छोड़ना। हाँ, फर्स्ट बार। अच्छा अच्छा।
ఇక్కడే చూడండి, అలాగే మనం ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఇక్కడ ఒక తండ్రి, నేను ఏదైతే తమ్నైల్లో పెట్టానో, ఒక తండ్రి తన కూతురు కోసం తను అనుకున్న కోరిక నెరవేరాలని చెప్పి నూట ఇరవై కిలోమీటర్లు ఇలా సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ పడుకుని లేస్తూ పడుకుని లేస్తూ ఇలా ఆ గుడి చేరేంత వరకు, ఎక్కడైతే దేవఘర్ ఉందో ఇక్కడ సుల్తాన్ గంజ్ నుంచి దేవఘర్, బీహార్లో సుల్తాన్ గంజ్ నుంచి jharkhand లో దేవఘర్ వరకు ఇలా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వెళ్తున్నాడు. బట్ మాట్లాడదాం అనుకున్నాను, అతనికి ఓపిక కూడా లేదు అసలు మాట్లాడేందుకు. బట్ అంతే ఇంక మాట్లాడడానికి చెప్పింది ఆవిడ ఆ అమ్మాయి. సో చూడండి పాప మా అమ్మాయి కూడా చాలా అలసిపోయి ఉన్నట్టు కనిపిస్తుంది చూడండి, బాగా నీరసంగా ఉంది ఆ అమ్మాయి కూడా.
इसका हाँ,
అలాగే వీళ్ళు ఇంత స్టామినా, ఇంత స్ట్రెంగ్త్ అసలు ఎలా అబ్బా నూట ఇరవై కిలోమీటర్లు నడుచుకుని వెళ్తున్నారని అడిగితే మనోడు చెప్తున్నాడు చూడండి, ఇది ఏంటంటారు అది గంజా అంటారు కదా, గంజాయి.
हाँ, बोल इसलिए इतना स्ट्रांग रहते हैं।
సో అదే అదేంటంటే ఇందులో వేసుకొని వాళ్ళు తాగుతారంట చాలామంది ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళే వాళ్ళు.
मैं तो सोचता इतना दूर कैसे चल रहा है ये लोग। मैं मैं सोचा था कैसे चल रहा है इतना दूर, ये पावर देता है।
సో అందరూ అంటే అందరూ కాదు, కొంతమంది మాత్రం తాగుతారంట సో ఈ గంజాయిని. సో దానివల్ల కొంత స్టామినా స్ట్రెంత్ అనేది వస్తుంది కాబట్టి బూస్ట్లో ఉంటుందని చెప్పి తాగుతారంట.
मतलब हर दुकान में ये मिलेगा खाली।
సో ఇది తాగి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తారంట.
वो कहाँ पर लेकर आते इसके अंदर का माल कहाँ?
సో గంజాయి అనేది వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచో తెచ్చుకుంటారంట. బట్ ఇది అందులో వేసి తాగడానికి కోసం అని చెప్పేసి ఇలాంటి మధ్యలో ఎక్కడైనా
अच्छा
దొరుకుతాయి కాబట్టి గంజాయి అనేది తెచ్చుకుంటారని చెప్తున్నాడు. సో చూడండి ఇక్కడ నేను అంటే దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటివి చేస్తారా అని అనిపించింది.
thank you.
సో చూడండి పక్కన మనం వెళ్తుంది ఈ హైవే పక్క నుంచి చూడండి, వీళ్ళంతా కూడా కా భుజంపై కావిడి మోసుకుంటూ, అలాగే అందరూ కూడా సేమ్ ఒకటే ఒక యూనిఫామ్ లాంటిది ఒక డ్రెస్ వేసుకుని ఆరెంజ్ కలర్ జై bholenath అనుకుంటూ బంబోలే బంబోలే అంటున్నారు. మీకు వినపడుతుంది కదా, బంబోలే బంబోలే అనుకుంటూ వెళ్తున్నారు. సో చూడండి, ఇందులో టూ టైప్స్ ఆఫ్ ఉన్నాయని మీకు చెప్పాను కదా. ఏంటది డాక్ బమ్ బమ్ బోల్ బమ్ అని చెప్పి. సో ఈ వీళ్ళలో ఏంటంటే కొంతమంది ఆగి వెళ్తారు, కొంతమంది కంటిన్యూగా నడుచుకుంటూ వెళ్తారు.
बन रहा है अभी भी बन रहा है, बम का घर बना रहा है।
సో ఇక్కడ మనం చూడొచ్చు మీరు ఈ పక్కన వాళ్ళ కోసమే ఇక్కడ ఈ యాత్ర ఈ నెల రోజులు ఉన్న ఈ నెల రోజులు యాత్ర ఉన్నంత వరకు ఏంటంటే ఈ పక్కన వెదురు బొంగులతో కట్టినటువంటి ఇల్లు అనేవి ఇలానే ఉంటాయి. ఇక్కడ వీళ్ళకి కావాల్సిన ఫుడ్, అలాగే స్నానాలు చేసేందుకు కానీ వాటర్ ఫెసిలిటీస్ ఫుల్గా అన్నీ ఉంటాయి. అలాగే వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా కూడా ఏంటంటే వెంటనే హాస్పిటల్లో వెంటనే ట్రీట్మెంట్ చేసేందుకు గాను, వెంటనే తీ రియా అంటే తీసుకెళ్లేందుకు గాను అంబులెన్స్ని కూడా ఇక్కడ పెట్టారు పెట్టడం జరిగింది. సో నేను ఇవన్నీ కూడా మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తాను చూడండి కాసేపట్లో. సో చూడొచ్చు మీరు ఇక్కడ ఇక్కడ వీళ్ళు చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయి చూడండి. మన ఇండియన్ కల్చర్లో నేనేంటంటే అనుకున్నానంటే తిరుపతి మాత్రమే ఈ ప్రపంచంలో కల్లా తిరుపతి మాత్రమే ఒక పెద్ద ఎప్పుడు కూడా భక్తులతో ఉండే రద్దీగా ఉండే పుణ్యక్షేత్రం అనుకున్నాను. బట్ ఇక్కడ ఈ నెల మాత్రం ఏంటంటే ఈ జూలై నుంచి ఆగస్ట్ ఎండ్ వరకు ఏంటంటే దేవఘర్లో మాత్రం ఇలా కంటిన్యూగా ఇక్కడ కూడా ప్రపంచ నలుమూలల నుంచి ఇక్కడ భక్తులు అయితే వస్తారు. ఇలా నడుచుకుంటూ చూడండి అందరూ కూడా కావిడి పెట్టుకొని భుజంపై ఒక నూట ఇరవై కిలోమీటర్ల పాటు ఇలా నడుచుకుంటూ వెళ్తారు. ఇలా ఇందులో డాక్ బొమ్మ అనే వాళ్ళు మెయిన్ చాలా కొంచెం టఫ్. వాళ్ళు ఏంటంటే నైట్ కూడా ఆగరు, ఇంకా కంటిన్యూగా నడుచుకునే వెళ్తారంట ఈ నూట ఇరవై కిలోమీటర్లు. నూట ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తేనే ఒక టూ త్రీ డేస్ అవుతుందంటే, అలాంటిది పడి లేచి పడి లేచి వెళ్ళే వాళ్ళు నేను అడిగాను అతన్ని. అడిగితే అతను ఏకంగా నెల వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది అన్నారు. సో అలా వెళ్ళేందుకు. సో మరి అప్పటికక్కడికి వెళ్ళేసరికంటే మొత్తం ఫేస్ ఇవన్నీ కూడా మారిపోతాయంట. సో అతనే చెప్పాడు. సో చూడండి మరి ఇలా ఎంత టఫ్ ఇలాంటి ఒక కల్చర్ని నేను చూస్తానని అనుకోలేదు. చూడండి అందరూ కూడా షార్ట్స్ నిక్కర్ లాంటిది వేసుకున్నారు, ఎవరు కూడా ప్యాంట్ లాంటిది ఏం వేసుకోలేదు. ఇది కూడా మీరు చూస్తున్నారు కదా, ఇలా పడుకొని లేచి వెళ్తే మాత్రం నెలన్నర పడుతుందంట. ఇప్పటికీ ఆల్రెడీ ఇప్పటికే చూడండి వాళ్ళ అవతారాలు ఎలా అయిపోయినాయి. నిజం తప్పు, ఇలా అనకూడదు మనం అవతారాలు అని చెప్పి, ఎందుకంటే అది దైవ అంటే దేవునికి సంబంధించింది కాబట్టి మొక్కు అంటారు కదా. సో అందుకు చూడండి వాళ్ళు ఎంత కష్టపడి వెళ్తున్నారంటే నిజంగా దేవుడు ఎంత మహిమ గలవాడని మనం తెలుసు, దీన్ని బట్టే మనం తెలుసుకోవాలి. సో చూడండి, ఇదిగోండి మనోడు చెప్తున్నాడు, వెళ్తూనే ఉంటారు ఎక్కడ ఆగ్రహం చెప్తున్నాడు. సో నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఒక ఇండియన్ కల్చర్ మన ఇండియాలో మాత్రమే ఇలాంటి దేవుణ్ణి ఇంత ఎక్కువగా కొలిచేది, దేవుణ్ణి ఇంత ఎక్కువగా నమ్మేది, అలాగే సెంటిమెంట్స్ కానీ ఎటువంటి ఎథిక్స్ కానీ ఏవైనా సరే ఫాలో అయ్యేదంటే ఇండియన్ మాత్రమే. అది ఇండియన్ అయితేనే మాత్రం అలా ఉంటాడు. సో గాయస్, మన ఛా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోని ఒక ఇలాంటి మన కల్చర్ని షేర్ చేయండి. షేర్ చేసి మన వరల్డ్ వైడ్గా షేర్ అయ్యేటట్టు ఈ వీడియోని చూపించండి. అలాగే ఇండియన్ మన ఇండియా ఇండియన్ ఒక గొప్ప కల్చర్ని ప్రపంచం నలుమూలలో తెలిసేటట్టు చేయండి. So please share this video and my subscribe my channel and like చేయండి వీడియోని. మీరు ఎంత లైక్ చేస్తే అంత వైరల్ అవుతుంది ఈ వీడియో. సో ఎందుకంటే ఇలాంటి ఈ మన సైడ్ నుంచి వచ్చి ఈ వీడియోని చేసిన మొదటి మొట్టమొదటిసారి నేనే చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఎవరు కూడా ఏ వ్లాగర్ కూడా ఇంతవరకు ఈ ఈ bholenathని గురించి ఇవి ఇలాంటి ఇలా నూట ఇరవై కిలోమీటర్లు పొర్లు దండాలు పెట్టుకొని వెళ్ళే ఇలాంటి ఒక వీడియో కానీ ఎవరు కానీ చేయలేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, షేర్ చేయండి వీలైనంత వరకు, అండ్ లైక్ చేయండి ఛానల్ని, మన వీడియోని చూడండి. సో కాసేపు అలా ముందరకు వెళ్తున్నాను, ఇంకా ఏమైనా సరే మళ్ళీ ఇంకేమైనా కొత్త ఏమైనా చూడగలం ఈ కల్చర్లో అని చెప్పేసి. సో చూడండి, ఇక్కడ చూస్తే కనుక ఇదిగోండి వాళ్ళు స్నానాలు చేయడానికి కూడా వాటర్ సప్లై, అలాగే అంబులెన్స్ అంబులెన్స్ని కూడా సిద్ధం చేసి ఉంచారు. ఒకవేళ ఎవరికైనా సరే కళ్ళు తిరిగి పడిపోవడం కానీ ఇలాంటివి జరిగితే బీహార్ గవర్నమెంట్ ఏంటంటే ప్రతి ఒక్క కిలోమీటర్కి ఒక అంబులెన్స్ని అయితే పెట్టారు. ఎందుకంటే ఇదిగోండి ఇలా బస్సుల్లో వేల కొద్దీ, వేలేంటి లక్షల కొద్దీ వస్తున్నారు జనాలు అయితే. నేను చూడడం అయితే జరిగింది, అందుకే మీకు చెప్తున్నాను. సో చూడండి అలా కావిడి పెట్టుకొని జెంట్సే కాదు లేడీస్ కూడా అలా వెళ్తున్నారు, నడిచి వెళ్తూనే ఉన్నారు. ఆ గుడికి మనం వెళ్ళే అదృష్టం అయితే ప్రజెంట్ ఇప్పుడు లేదు. చూడండి నీళ్ళు వాటర్ ఎలా ఉంది చూడండి, ఇక్కడ వాటర్ అలా కంటిన్యూ అక్కడ వాటర్ అయితే రన్ సప్లై రన్ అవుతూనే ఉంది. ఎవరికి నచ్చిన వాళ్ళు అక్కడ వచ్చి స్నానం చేసి అలా మూవ్ అవుతూనే ఉంటారు, ఇంక ముందరికి నడుస్తూనే ఉంటారు అలా. చూడండి గ్రేట్ కదా నిజంగా. అసలు ఇలాంటి కల్చర్ నేను చూస్తాను అనుకోలేదు ఎప్పుడు, ఫస్ట్ టైం ఇలాంటి కల్చర్ని చూడడం. ఈ ఎంత టఫ్ అంటే ఈ కల్చర్. ఇదిగోండి వీళ్ళు మెరూన్ కలర్ డ్రెస్ వల్ల అయితే కంటిన్యూగా నడుస్తూనే ఉంటారు. ఇంత నడిచినప్పటికీ ఎంత వాళ్ళలో జోష్ అనేది తగ్గలేదు అసలు. బోల్ బమ్ బోల్ బమ్ అనుకుంటేనే కంటిన్యూగా నడుస్తూనే ఉన్నారు. సో ఇదిగోండి నచ్చిన వాళ్ళు ఇలా స్నానాలు చేస్తున్నారు. ఒకవేళ ఏమైనా కళ్ళు తిరిగినట్టు అనిపించినా లేకపోతే వాళ్ళకి ఏమైనా సరే చిరాగ్గా అనిపించినా స్నానాలు నీళ్ళలో ఇలా తడుస్తున్నారు, తడుస్తూ మళ్ళీ వెళ్ళిపోతున్నారు అలానే. ఇంకా బట్టలు కూడా తీయట్లేదు, చేంజ్ చేయట్లేదు, ఇంకా అలానే కంటిన్యూ అయిపోతున్నారు. ఇంకా లేడీస్ ముసలి వాళ్ళు కూడా నూట ఇరవై కిలోమీటర్లు ముసలి వాళ్ళు వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. ఇదిగోండి ఇది మన వాళ్ళు కావడిపై అంటే భుజంపై పెట్టుకుని నడుస్తున్నారు కదా, ఇవే అది. ఇందులో వచ్చేసి గంగాజలం ఉంటుందంట. ఇది ఈ గంగాజలాన్ని తీసుకొని వస్తారు వీళ్ళు. ఈ గంగాజలాన్ని తీసుకొని వచ్చి కాశీ నుంచి తీసుకొని వచ్చి గంగాజలాన్ని ఇది ఈ గంగాజలంతో ఆ దేవఘర్లో ఉన్న భోలేనాథుడికి ఏంటది అభిషేకం చేస్తారంట. సో చూడండి ఎంత నిజంగా మన ఇండియన్లో ఇండియాలో ఉండే ఈ కల్చర్ ఇంకా వేరే ఇంకా ఏ దేశంలో కూడా ఉండదు. సో గాయస్, మన ఇలాంటి ఇండియన్ కల్చర్ని ఇంకా ప్రసిద్ధి చెందాలంటే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you.